అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
నా రాణి ఎవరో తెలుసా?
ఎవరు?
మా అమ్మ.
అమ్మ మాటిది కన్నా నీ.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు హీరో కంపెనీ వాళ్ళ electric scooty Vida V two plus గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ కీ వచ్చేసి రిమోట్ సిస్టమ్ కాకుండా మాన్యువల్గా ఉంటుంది. ఈ కీ ఇక్కడ మనం పెట్టేసి స్టార్ట్ చేసుకుందాం బండిని అయితే. కీ పెట్టి మనం బండి స్టార్ట్ చేయగానే మనకి four point three inches display, L E D డిస్ప్లేలో ఫీచర్స్ అయితే మనకి డిస్ప్లే అవుతాయి. ఇది స్టార్ట్ బటన్, ఇది ప్రెస్ చేయగానే మనకి బండి స్టార్ట్ అవుతుంది. ఈ డిస్ప్లేలో వచ్చేసి మనకి మోటార్ ఆన్ అని చూపిస్తుంది. ఇది వచ్చేసి మోడ్ బటను. ఈ బైక్లో వచ్చేసి మెయిన్గా త్రీ టైప్స్ ఆఫ్ మోడ్స్ ఉంటాయి, ఈకో, రైడ్, స్పోర్ట్స్. మనం ఒకసారి బ్యాటరీ ఫుల్ చేస్తే స్పోర్ట్స్లో వచ్చేసి సిక్స్టీ సిక్స్ వస్తుంది, రైడ్లో వచ్చేసి సెవెంటీ ఫైవ్ వచ్చేస్తుంది, ఈకోలో వచ్చేసి హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి మెనూ బటను. ఈ మెనూ బటన్ ద్వారా మనకు ఆ టచ్ ఆ డిస్ప్లే పైన ఉన్న స్క్రీన్ ఆపరేట్ చేసుకోవడానికి యూజ్ఫుల్ అవుతుంది. ఈ మెనూ బటన్ ఉంటేనే మనకంటే ఆ సింగిల్ బటన్ని ఫోర్ నావిగేషన్స్గా యూజ్ చేసుకొని ఓకే బటన్ కూడా యూజ్ చేసుకొని మనము డిస్ప్లేలో సెట్టింగ్స్ మార్చుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పాస్ బటను. ఈ పాస్ బటన్లో మనకి long length, short length, two types of length, ఈ లైటింగ్ అనేది ఎల్ఈడి లైట్ అనేది మనకి డిస్ప్లే అవుతుంది. ఇంకోటి వచ్చేసి ఇక్కడ హార్న్, హార్న్ కూడా పర్లేదు బాగానే ఉంది అనిపిస్తుంది. ఆ పైన వచ్చేసి ఎస్ఎస్ఓ కాల్, ఏదైనా ఎనీ ఎమర్జెన్సీ నీడ్లో మనం ఎస్ఎస్ఓ కాల్ చేసుకోవచ్చు. ఇక మనము ఇండికేటర్ లైట్స్ చూద్దాము. ఇది వచ్చేసి ఇండికేటర్ లైట్స్ సింగిల్ బటన్, అంటే దీనికి ఇండికేటర్ లైట్స్ వచ్చేసి సింగిల్ లైట్ యూజ్ చేస్తే పార్కింగ్ లైట్ కూడా యూజ్ చేయొచ్చు. లెఫ్ట్ సైడ్ మనం యాక్చువల్గా లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేసాము. ఇప్పుడు పార్కింగ్ ఇండికేటర్ లైట్స్ వేద్దాము. పార్కింగ్ ఇండికేటర్ లైట్ వేస్తేనే మనకి ఎట్లా ఉంటుంది చూడండి ఒకసారి. ఇట్లా ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి పార్కింగ్ ఇండికేటర్ లైట్స్. అలాగే బ్యాక్ సైడ్ చూసుకుంటే కూడా టైర్ దగ్గర కింద అంటే కొంచెం కింద ఇచ్చినట్టు అనిపించింది, అది కనిపిస్తుందో లేదన్నట్టు. ఇక బైక్ ఫినిషింగ్ వస్తే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది ఫినిషింగ్ అయితే. మిగతా వాళ్ళ ఒపీనియన్ నాకు తెలియదు కానీ నాకు ఫినిషింగ్ బాగా వచ్చింది. కలర్స్లో వచ్చేసి ఒక ఏడు ఎనిమిది కలర్లు ఉంటాయి. మనమైతే గ్రే తీసుకున్నాము. గ్రేలో బెనిఫిట్ ఏంటంటే ఇట్లా ఆరెంజ్ కలర్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఆ ఆరెంజ్ కలర్ చూపించాను కదా. తర్వాత ఈ డిస్ప్లేలో కూడా ఆరెంజ్ కలర్ నీట్గా, అంటే కొంచెం అంటే సింగిల్ కలర్ కాకుండా టూ కలర్స్ లాగా మనకు అనిపిస్తుంది. ఈ బండి మనం యాక్చువల్గా ఇది ఈ బైక్ అని అనుకోరు, పెట్రోల్ బైక్ అనుకుంటారు. బట్ ఏంటంటే పెద్దగా ఉంటుంది, చాలా లెంతీగా ఉంటుంది కూర్చోడానికి. తర్వాత ఈ ఇదంతా మొత్తం చూడండి, సేఫ్టీ అలా సేఫ్టీ రాడ్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్లు వచ్చేసినాయి. ఇది వచ్చేసి మొత్తం అట్లా చాలా నీట్గా ఉంటుంది వెహికల్ అయితే. యాక్చువల్గా మనకి పెద్ద బండి లాగానే, అంటే ఎలక్ట్రిక్ స్కూటీ చిన్న బండి లాగా మనకి ఏం ఫీల్ ఉండదు, పెద్ద బండి లాగానే చాలా మంచి ఫీల్ ఉంటుంది ఇది. ఒకసారి మనము డిక్కులో స్పేస్ ఎంత ఉందో చూద్దాము. ఈ స్పేస్ వచ్చేసి మనకి చాలా విడితిగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఎట్లా కాకుండా సెట్ చేసినాడు అనేది నాకు ఇంకొక ఒపీనియను. అంటే డిబేట్ లేకుండా ఇది వచ్చేసి మనకి బ్యాటరీ ప్లస్ మనం ఏదైనా పెట్టుకోవడానికి గూడ్స్ సేమ్ అంటే కలిపి ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఇది చూడండి, ఇక్కడ బ్యాటరీ, ఇక్కడ టూ బ్యాటరీస్ ఉంటుంది. ఒక్కొక్క బ్యాటరీ వచ్చేసి వన్ పాయింట్ త్రీ One point seven kilo watts ఉంటుంది. టూ బ్యాటరీస్ వచ్చేసి మనకి three point four kilo watts వచ్చేస్తాయి. ఇక్కడ బ్యాటరీ అన్లాక్ చేసుకోవడానికి మనకి ఇక్కడ అన్లాక్ చేసుకొని బ్యాటరీలు కూడా రిమూవబుల్గా ఉంటుంది. అంటే బ్యాటరీ తీసి బ్యాటరీకి సపరేట్ అయినా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, లేదంటే మనకి గాడితో పాటు కూడా ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చాడు దీనికి. ఇది ఒక బెనిఫిట్. బట్ ఏంటంటే దీంట్లో నాకు ఇంకో మైనస్ ఏంటంటే చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ మనకి ఛార్జింగ్ పోర్టు బ్యాటరీ అంటే బ్యాటరీ పక్కన ఇచ్చాడు పర్లేదు. బట్ ఏంటంటే ప్రతిసారి మనం ఛార్జింగ్ పెట్టిన ప్రతిసారి సీట్ కవర్ తీస్తే మనము ఛార్జింగ్ పెట్టాల్సి వస్తుంది. అది చాలా మైనస్ అని అనిపిస్తుంది. అంటే మనము యాక్చువల్గా దీనికి ఛార్జింగ్ వచ్చేసి మనకి six four to six hours వస్తుంది. ఆ ఫోర్ టు సిక్స్ అవర్స్ మనం అట్లే ఓపెన్ చేసి పెట్టాలి. అది దాంట్లో పిల్లలు లేకపోతే ఎవరెవరో తొక్కి ఏదైనా చేస్తే ఆ కేబుల్ కట్టే అవకాశం ఉంది. ఏదైనా అంటే మనం చూసుకున్న టైంలో ఆ కేబుల్ కూడా కట్టే అవకాశం ఉంది. ఇది ఒక మైనస్ అనిపిస్తుంది నాకు. బట్ ఓవరాల్గా అంతా బాగుంది. అంటే మైనస్ ఒకటి ప్లస్ ఒకటి కూడా చెప్పాలి కదా. ఇక్కడ మనకి ఇంకా ఛార్జింగ్ పోర్టు యూఎస్బి కేబుల్తో ఛార్జ్ చేసుకోవచ్చు. అక్కడ మొబైల్ కూడా పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చాడు. ఇంక ఇక్కడ చూసుకుంటే మనకి స్పీడ్ ఛార్జర్ అంటే స్పీడ్ ఛార్జింగ్, ఇది మామూలు ఫిల్లింగ్ స్టేషన్లో ఉంటుంది స్పీడ్ ఛార్జింగ్. ఇక్కడ హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మనకి బ్యాటరీ ఫుల్ అవుతుంది అని చెప్తారు. ఇది ఒక అడ్వాంటేజ్. ఇంకా ఈ పప్పిని మన గ్యారేజ్లోకి తేవడానికి ఎంత ఖర్చు అయింది, ఎట్లా తెచ్చాను, ఏమనేది చెప్తాను. ఈ పప్పిని మనం మెయిన్గా చూసింది ఎక్కడంటే ఫ్లిప్కార్ట్లో చేసినాం. ఫ్లిప్కార్ట్లో వాళ్ళు మనకి లక్ష నాలుగు వేల రూపాయలు మనకి ఫ్లిప్కార్ట్లో డిస్ప్లే చేయించారు. యాక్చువల్గా నేను షోరూమ్ వెళ్ళి కొటేషన్ వేయించినప్పుడు వాళ్ళు లక్ష పద్దెనిమిది వేల రూపాయలు చెప్పినారు. Include two years extra warranty వచ్చేసి లక్ష ఇరవై రెండు వేల రూపాయల దాకా అవుతుంది మనకి. నేను అలా కాకుండా ఫ్లిప్కార్ట్లో యాక్సిస్ బ్యాంక్ వాళ్ళ క్రెడిట్ కార్డ్ ఆఫర్ ద్వారా ఒక టెన్ థౌజండ్ లెస్ అవుతుంది అంటే అట్లా తీసుకున్నాను. అదే దసరా సేల్ ఆఫర్ పెట్టారు కదా, ఆ దసరా సేల్ ఆఫర్లో కొనడం వల్ల నాకు యాక్సిస్ ఫ్లిప్కార్ట్ కార్డులో అంటే ఫ్లిప్కార్ట్లో బుక్ చేయడం వల్ల నాకు పదివేల రూపాయలు తగ్గింది. అంటే నాకు ఓవరాల్గా బండి వచ్చేసి మనకి టూ ఇయర్స్ ఎక్స్ట్రా వారంటీ, అంటే బ్యాటరీకి వచ్చేసి మనకి థర్టీ థౌజండ్ వరకే వారంటీ ఉంటుంది, లేదంటే త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది. నేను three thousand change extra pay చేసి ఎక్స్ట్రా టూ ఇయర్స్ లేదా ఫిఫ్టీ థౌజండ్ వరకు ఎక్స్ట్రా వారంటీ తీసుకున్నాను. దానికోసం త్రీ థౌజండ్ అయింది. ఇదంతా మొత్తం నాకు లక్ష పదహైదు వేలు రాగా పడింది మొత్తం. అంటే నేను ఫ్లిప్కార్ట్ కార్డు ద్వారా తొంభై నాలుగు వేల రూపాయలు కట్టేసినాను. షోరూమ్ వాళ్ళకి వచ్చేసి ఇరవై రెండు వేల దాకా కట్టేసినాను. మొత్తం నాకు వచ్చేసి ఇది ఒక లక్ష పన్నెండు పదహైదు వేలు పదహారు వేలు ఆ రేంజ్లో పడింది. యాక్చువల్గా మనము ఈ స్కూటీకి ఒక చిన్న పేరు పెట్టుకున్నాం. దాని పేరు ఆ పేరే వచ్చేసి పప్పి. పప్పి పైన మనం రైడ్ చేస్తుంటే ఎట్లా ఉంటుందో ఒకసారి చూస్తున్నా. లైట్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఆన్ చేయగానే అది ఎల్ఈడి సిస్టమ్స్ ఇదెలా బాగుంది. నెక్స్ట్ ఒక టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అంటాను, టెన్ డేస్ వాడిన తర్వాత ఫుల్ ఫీచర్స్ అండ్ బండి ఎట్లా యూస్ అవుతుంది, మనకి ఏదైనా ట్రబుల్ వచ్చిందా ఏదైనా అనేది మనం నెక్స్ట్ వీడియోలో మీకు డెఫినెట్గా చూపిస్తాను. ఒకసారి నేను ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పటికైతే ఒక వన్ డే వన్ డే అంటే హాఫ్ డే వాడినాను, ప్రాబ్లం అనలేదు. కానీ ఛార్జింగ్ వచ్చేసరికి మనం ఎయిటీ పర్సెంట్ ఉన్నప్పుడు ఛార్జింగ్ పెడితే టూ అవర్స్ టైం చూపిస్తుంది. అదొకటి నాకు కొంచెం అంటే ఛార్జింగ్ టైం ఎక్కువ అనిపిస్తుంది. అది చూసుకొని చెప్తాను మీకు కూడా. Thank you so much. జై హింద్.